Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. akshaya tritiya రోజు lakshmi kubera pooja ఏ విధంగా నిర్వహిస్తే సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలతో తులతూగవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. akshaya tritiya రోజు ఎవరైనా lakshmi kubera pooja చేస్తే సంవత్సరం మొత్తం భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ lakshmi kubera pooja akshaya tritiya రోజు ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో పీట మీద చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి అక్కడ లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలి. ఆ లక్ష్మీ కుబేర చిత్రపటం దగ్గర కొన్ని రూపాయి నాణ్యాలు ఒక పళ్ళెంలో ఉంచి ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పీట మీద ఒక అరిటాకు ఏర్పాటు చేయాలి. ఆ అరిటాకు మీద కొన్ని నవధాన్యాలు పోయాలి. ఆ నవధాన్యాల మీద ఒక రాగి చెంబు ఉంచాలి. ఆ రాగి చెంబులో నీళ్లు పోసి పసుపు కలపాలి. అప్పుడు అవి పసుపు కలిపి నీళ్ళు అవుతాయి. ఆ తర్వాత మామిడాకులు కొన్ని తీసుకొని ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ల మీద ఉంచాలి. ఆ మామిడాకుల మధ్యలో పసుపు రాసిన కొబ్బరికాయ ఉంచాలి. అంటే కలశం ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీ కుబేర చిత్రపటం పక్కనే చక్కగా అరిటాకుంచి నవధాన్యాలు పోసి దాని మీద రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పసుపేసి మామిడాకులుంచి పసుపు రాసిన కొబ్బరికాయ ఉంచి కలశంలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశం పక్కనే ఒక తమలపాకు ఉంచి దానిలో హరిద్రా గణపతి, పసుపు గణపతిని ఉంచాలి. ఆ పసుపు గణపతికి అక్షింతలతో పూజ చేస్తూ గణపతి షోడశ నామాలు 16 నామాలు చదువుకోవాలి. గణపతి 16 నామాలు చదివి అక్షింతలతో ఆ పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత పసుపు గణపతికి హారతి ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత కలశం పక్కన ఉన్నటువంటి లక్ష్మీ కుబేర చిత్రపటానికి పసుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఒక మంత్రం 21 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే, ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఇది మంత్రం. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఈ మంత్రం 21 సార్లు చదివాక లక్ష్మీ కుబేర చిత్రపటం దగ్గర పండ్లు నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఎవరైనా ముత్తైదువులని ఇంటికి పిలిచి ఈ పండ్లతో పాటు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము ఉంచి తాంబూల వాయనం ఇవ్వండి. మీరు నైవేద్యం పెట్టిన పండ్లతో పాటు అరటిపండు, పసుపు, కుంకుమ వీటన్నిటినీ ఉంచి జాకెట్ ముక్క అన్నీ ఉంచి తాంబూలం ముత్తైదువులకు ఇచ్చేటటువంటి ఆ తాంబూలం ఇవ్వండి. అలా కనీసం నలుగురు ముత్తైదువులకు ఇవ్వాలి. దీన్నే akshaya tritiya నాడు నిర్వహించే lakshmi kubera pooja అనే పేరుతో పిలుస్తారు. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా విశేషంగా ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే akshaya tritiya రోజు పూజ గదిలో kubera muggu వేస్తే చాలా మంచిది. ఈ kubera muggu akshaya tritiya రోజు వేయటం ద్వారా లక్ష్మీ కుబేరుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. kubera muggu ఎలా వేయాలి? lakshmi kubera pooja చేసే చోటే ఒక చిన్న పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద బియ్యపిండితో ఒక పెద్ద చతురస్రం గీయాలి. ఆ పెద్ద చతురస్రంలో బియ్యపిండితో 9 చిన్న చిన్న చతురస్రాలు వచ్చేలాగా గీయాలి. ఆ 9 చిన్న చతురస్రాలలో ప్రత్యేకమైన సంఖ్యలు కుంకుమతో రాయాలి. ఆ సంఖ్యలు ఎలా రాయాలంటే అడ్డంగా రాయాలి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. దీన్నే kubera muggu అంటారు. సంఖ్యలు జాగ్రత్తగా గమనించండి. పీట మీద బియ్యపిండితో పెద్ద చతురస్రం గీయటం, అందులో బియ్యపిండితో 9 చిన్న చతురస్రాలు వచ్చేలాగా చేయటం, ఆ తర్వాత తడి కుంకుమతో అడ్డంగా 9 సంఖ్యలు ఆ 9 చిన్న చతురస్రాల్లో రాయటం చేయాలి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. ఇలా ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు రాసిన తర్వాత ఆ 9 సంఖ్యల మీద 9 రూపాయి నాణాలు ఉంచాలి. ఆ తర్వాత ఆ రూపాయి నాణాల దగ్గర ఎర్రటి పుష్పాలు ఉంచాలి. 9 సంఖ్యల మీద 9 రూపాయి నాణాలు ఉంచి ఒక్కొక్క రూపాయి నాణం దగ్గర ఒక్కొక్క ఎర్రటి పుష్పం ఉంచాలి. దీన్నే kubera muggu అంటారు. అక్కడ ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఓం సం కుబేరాయ నమః అని 21 సార్లు చదువుకోవాలి. ఇలా చేస్తే ఈ kubera muggu వల్ల కూడా లక్ష్మీ కుబేరులు ఇద్దరి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం సిద్ధింపజేసుకోవచ్చు. akshaya tritiya సందర్భంగా lakshmi kubera pooja నిర్వహించండి. kubera muggu విధి విధానాన్ని పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.